మళ్ళీ అది ఇప్పుడు అంతా వేస్ట్ అయిపోతుంది అనుకుంటా. షోరూమ్ ఫిట్టింగ్ కరెక్ట్.
ఇది ఒక రకము. మొత్తానికైతే ట్రాఫిక్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది. అటు సైడు స్కూల్ బస్సులన్నీ వెళ్ళిపోయినాయి. ఇక మనమైతే బండి అయితే స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసి అయితే అన్న దగ్గరికి అయితే పోయి దీన్ని కూడా హెరారన్లు అయితే వేపిస్తా. అలా స్టార్ట్ చేసి పెట్టేసిన, తొందరగా అయిపోతే వెళ్ళిపోదామని. హెయిర్ ఎక్కాలి కదా, హెయిర్ ఎక్కడానికి కొంచెం అయితే టైం పడుతుంది. బండి అయితే మామూలుగా బండి అయితే ఆడ పెట్టాలి అసలు, ఆ బండ్ల పక్కన అటు సైడ్ పెట్టాలి. కాకపోతే ఆడ రాత్రి ప్లేస్ లేదని చెప్పేసి ఈడ పెట్టిర్రు. మొత్తం మొత్తం ఈడ పెట్టిర్రు చెట్లల్లా. అన్న అయితే ఇక హారన్ ఫిట్ చేయడం అయితే స్టార్ట్ చేసేసిండు. ఫస్ట్ అన్ని పైపులు అన్నీ సెట్ చేసుకున్న తర్వాత బండి దగ్గరికి అయితే వస్తా అన్నాడు.
ఏం పని? ఏ వచ్చిన ఈ బండి కొంచెం ఆర్ఆర్లో ఫిట్ చేస్తున్నాను.
ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ అయితే ఫిట్ చేసుకుంటూ వచ్చేస్తాడు.
ఏమైంది? ఏమో ఇంటికి వస్తే డ్యూకా డిస్టర్బెన్స్ ఎందుకు అబ్బా మీకు అని నేను బయట తిరుగుతాను.
కాకపోతే టైం పడుతుంది అన్నాడు ఈ ఫిట్టింగ్కి మొత్తం. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ హెయిర్ లీక్ కాకుండా ఉండడానికి అయితే మామూలుగా 3 పుంగులే తీసుకుందాం అనుకున్నాము, 2 పుంగులే చాలన్నాడు.
టైం సేవ్ అవుతుంది, డబ్బులు అవే ఖర్చు కాదు కదా.
2 పుంగులే తీసుకుని వచ్చిన.
టైం చాలా సేవ్ కదా, ఇక్కడ వర్క్ ఉంటే వర్క్ అవుతుంది కదా.
ఇది వచ్చేసి ఎయిర్ పైప్ అన్నట్టు.
మనం పోయి వేసుకున్నాం, చేయించుకుని వచ్చినాం.
దీంట్లో నుంచి దీనికి మళ్ళీ బండి లోపల హెయిర్ దానికి కనెక్షన్ ఇస్తే హెయిర్ హారన్ అయితే వచ్చేస్తుంది.
మంచిగా నిజమే అది. ఇప్పుడు అంతా నడిచేది ఇదే కదా.
హెయిర్ లీక్ కాకుండా అయితే మనకు లోపల నుంచి టేప్ చుట్టి మొత్తం ఫిట్ చేస్తుండు.
ఇప్పుడు ఆన్లైన్ నువ్వు పోకుండా వాళ్ళు తెచ్చిలే సామాన్ లీక్ కాకుండా కరెక్ట్ సెట్ చేయాలి.
మొత్తం టైట్గా దగ్గర చుట్టేసిండు మొత్తం టేప్ అంతా. ఇక దీని తర్వాత దీనికి లోపల వైరింగ్ కనెక్షన్ వస్తుందంట, వైరింగ్ కనెక్షన్ కూడా వేయాలన్నాడు.
డెక్కు ఏడ మంచిగా ఉంటుంది. డెక్కు డెక్కు కొనుక్కో. మా బండికి కావాలంటే 11-14 డెక్ ఉంది కానీ అది వాడరంట.
ఈ సెట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అన్నాడు. ఇది ఒకటి లోపల బండి కాడికి వచ్చేసరికి బండి కాడికి ఒక 40 నిమిషాలు పైన పడుతుంది, 40 నిమిషాల నుంచి గంట పట్టొచ్చు అన్నాడు.
ఏం చేయాలి? ఏడా తీసుకోవాలి వేరేది.
ఇక వైరింగ్ కనెక్షన్ అయితే ఇస్తుండు మెల్లగా.
ఇప్పుడు షోరూమ్ కూడా డెక్ ఇచ్చిండు దానికి, అది వద్దంట, తీసేసి మళ్ళీ ఇంకో డెక్ ఫిట్ చేయొచ్చా?
మంచిది నాకు ఇంకెందుకన్నా.
అది ఇక వద్దంట. బ్లూటూత్ దానికి బ్లూటూత్ ఆప్షన్ వచ్చేసి మళ్ళీ అది ఇప్పుడు అంతా వేస్ట్ అయిపోతుంది షోరూమ్కి ఇంకా.
లెవెల్ 14లో డెక్ వేపియమంటే అదే డెక్ గురించి అయితే మాట్లాడుతున్నారు మెల్లగా. పాత డెక్ ఏమో బ్లూటూత్ లేదు దానికి, డైరెక్ట్ ఆక్వైర్ నుంచి ఉంది. అది వద్దా అంటే ఇంకా లేదు, కావాలంటే మీరే వినండి.
ఈ ప్రపంచంలో దొరకాలంటే జరగలేదు ఫస్ట్ టైం అది.
కానీ ఇదంతా నాశనం వినాశనం అనేది చూడు, అదే అయిపోయింది.
అదే అంతేనా? నీకు ఓపిక లేదు, తొందర ఎక్కువైపోయింది.
నా రోడ్డు మీద ఒక్కనికి ఒక ఓపిక ఉంటుంది అన్న.
ఎంత త్వరగా ఉంటే అంత త్వరగా చచ్చేటట్టున్నారు.
అరే పెద్దోడు అన్న అది లేదు.
ఆ మనిషికి విలువ లేదు, విలువిస్తలేరు. ఒకప్పుడు మనిషి 100 ఏళ్ళు బతికేటోడు, ఇప్పుడు 60కి ఎందుకు వచ్చిండు?
మనకైతే హెయిర్ పైప్ ఫిట్ చేసేసిండు.
60, 70కి తొందర ఎక్కువైపోయింది.
హెయిర్ పైప్ నుంచి మళ్ళీ అర్త్ వైర్ అయితే తీసుకుంటుండు.
నాశనానికి దగ్గర పోతుంది.
అర్త్ కరెంట్ వైర్ రెండు కలిపి తీసుకుంటుండు.
రోడ్డు మీద ఆడు కొంచెం ఏదో అవతల తప్పు ఉంటుంది,
నువ్వు అప్పుడు
రోడ్డు మీద ఆడు అవతల తప్పు ఉంటుంది, ఏదో సరే అది జరిగింది కొంచెం ఏదో అరే ఏమైందా నా అట్లా
అయ్యేది కదా.
ఒక్క ఇప్పుడు అదేంది ఇప్పుడు కొన్ని కాలువలు ఏదైనా చేస్తే అది హైడ్రాలిక్ అది పోతుంది, లోపలికే పోతుంది దువ్వుకుంటా భూమి లోపల లోపలనే ఏరు కంప్రైజర్
ప్రెజర్ ఎంత ఆ టైంలో పైప్ బలిపోతే నీ తల్లి సిమ్ముడు ఇమ్మది
ఏముంటుందన్న ముక్కలు మన పీస్ కూడా
హెయిర్ ఆర్ నుండి వైరింగ్ అయితే సెట్టింగ్ అయితే అయిపోయింది. మొత్తం సెట్ చేసి ఇచ్చిండు. అన్నరానికి అయితే టైం పడుతుంది, అంతవరకు అయితే సెట్ చేసి ఇచ్చిండు. ఇచ్చేసి అన్న వస్తుండు ఆల్రెడీ.
హ్యాండ్ లోన్ తీసుకున్నాడు
సాగేది.
ఏడొస్తాయన అది
అమ్మ రామనేడు లోపల ఎట్లా అనుకున్నాను. నీ బావ మాట వినాలి, బావ లేకపోతే బాగా మన మాట నడుస్తుంది.
పట్టికేస్తారు అనకు పట్టికేస్తారు
రామన్న ముందట
కనిపించకుండా పెట్టు పోలీసు వాళ్ళకు. అలాగే భాస్కరన్న పోలీసు వాళ్ళు పండుకొని కనిపించ చూసినా కనిపించద్దు.
అన్నాను. ఏ అట్లా కనిపించకుండా చేయలే.
Correct setting
ఇంకేం నడుస్తాను?
ఈడనే పెట్టాలి దొరకకుండా ఉండాలంటే కదా.
ఇది పెద్ద లెంత్ చిన్ననే ఇచ్చింది.
ఇక మనకైతే లివర్ వచ్చేసి కరెక్ట్ ఏడ సెట్ అవుతుందని అయితే చెక్ చేస్తున్నాను అయితే.
చిన్నగా అంతా
మనకు అందుబాటులో అయితే ఉండాలి కదా, ఫస్ట్ పైన పెట్టుకుందాం అనుకున్నాం, తర్వాత కింద అనుకున్నాం.
ఒకరికి ఒకటి
ఆల్రెడీ బండి కింద అయితే ఇంకో అన్న ఉన్నాడు. అది ఇప్పుడైతే కనెక్షన్ ఇచ్చారు కదా కింద, ఆ కనెక్షన్ అయితే లోపటి నుంచి బయట నుంచి అయితే లోపలికి అయితే లాగుతున్నారు. ఎయిర్ పైపు ఆ వైరింగ్ మొత్తంలో అయితే బయట లోపటి నుంచి బయటకైతే అయితే లాగేసారు. ఇది లాగి మొత్తం సెట్ చేసే వరకు అయితే టైం పడుతుంది. ఇక అన్న అయితే ఛాయ్ తెప్పిస్తా అన్నాడు, ఒక 5 నిమిషాలలో ఛాయ్ వస్తుంది అని చెప్పిండు.
బస్సా
బస్సు
చాలు.
కనెక్షన్ ఎట్లా ఇవ్వాలి దేనికి ఇవ్వాలని చెక్ చేసుకుంటున్నాను అయితే.
ఇది ఎందుకన్నా ఇది?
ఈరోజు దాంతో
ఏం పో, అంత బుడ్డ గ్లాసులే కానీ వస్తుంది పో. ఏం పెద్ద.
హెయిర్ బయటకు వచ్చేస్తుంది, హెయిర్ బయటకు వస్తుంది అన్నది.
నేనే రిలీజ్ చేశాను. ఓకే తమ్ముడా, అది కనిపిస్తా అలా.
పైప్ ఫిట్టింగ్ వచ్చేసి ఇక్కడైతే వేసిండు, చూపిసాగండి. మామూలుగా షోరూమ్కి వచ్చినట్టయితే ఇగో ఇది ఇట్లా, దీనికి ఎక్స్ట్రా యాడ్ ఇది అయింది, దీనికి పైప్ కనెక్షన్. ఈ వైర్ వచ్చేసి దీని కనెక్షన్ అంట, దీనికి వస్తుంది కనెక్షన్. అన్న వాళ్ళైతే చాయ్ తాగడానికి అయితే పోయిర్రు. ఇది ఒకటి హారన్ సెట్టింగ్. ఎయిర్ హారన్ అయితే ఫైనల్గా అయితే మొత్తానికి అయిపోయింది. మనకు అవసరం ఉన్నప్పుడు ఎయిర్ హారన్ స్విచ్ గుంజుకోనికి ఇది.
Incoming call from.
హారన్లు ఫిట్ అయిపోయినాయి మొత్తానికి అయితే. టెస్టింగ్కి అయితే రోడ్డు మీదకి అయితే పోతున్నా. రోడ్డు మీద వెనక కొడతా హారన్లు. మామూలుగా అయితే గల్లీలో కొడితే ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకోసం గల్లీలో అయితే కొడతలేను, రోడ్డు మీద అయితే ట్రై చేస్తా. హారన్ అయితే చెక్ చేస్తున్నా, ఇది ఒక రకము. మొత్తానికైతే హారన్ పనులు అయితే అయిపోయినాయి. హారన్లు అయితే రన్నింగ్లో అయితే ఇంతకుముందు చెక్ చేసినా పర్లేదు బాగానే వస్తున్నాయి. అట్లా అని చెప్పి డైరెక్ట్ పార్కింగ్ వచ్చి పార్కింగ్లో అయితే బండి పెట్టినా. మా బావరానికి అయితే టైం పడుతున్నాడు, ఒక 10 నిమిషాలు అయితే వెయిట్ చేయన్నాడు. ఇక్కడ అయితే వెయిట్ చేసి మా బావ వచ్చినాక మా బావతో కలిసి ఇంటికి అయితే వెళ్ళిపోతా. మన Video మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you all.